నమస్తే, పీవీఆర్ న్యూస్ కి స్వాగతం. సమస్య మీది, పరిష్కారం మాది. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు nine four nine zero two seven three seven zero nine. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఉత్సాహంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ సాఫ్ట్ బాల్ పోటీలు. పోటీలను ప్రారంభించిన శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. అల్లూరి నడయాడిన ప్రాంతంలో రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ సాఫ్ట్ బాల్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. శనివారం గొలుగొండ మండలం కృష్ణదేవిపేట జెడ్పీ ఉన్నత పాఠశాలలో పోటీలను స్పీకర్ అయ్యన్న పాత్రుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో ఇలాంటి రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించడం క్రీడా స్ఫూర్తికి నిదర్శనమని అన్నారు. ఈ పోటీల్లో రాష్ట్ర నలుమూలల నుండి మహిళలు పదమూడు, పురుషులు పదమూడు జట్లు రావడం జరిగిందని, నాలుగు వందల పదహారు మంది క్రీడాకారులు పాల్గొనడం జరిగిందన్నారు. ఈ సాఫ్ట్ బాల్ పోటీల్లో గెలుపొందిన మహిళలు, పురుషులు జట్లు జాతీయ స్థాయిలో ఆడేందుకు అవకాశం ఉంటుందని తెలియజేశారు. క్రీడా స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ రాణించాలని క్రీడాకారులకు సూచించారు. క్రీడలు ప్రతి ఒక్కరికి ఎంతో అవసరమని, తాను కూడా రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీల్లో పాల్గొనడం జరిగిందన్నారు. అనంతరం ఈ పోటీలను నిర్వహిస్తున్న నాతవరం ఎస్ఐ why Tarakeswararao సేవలను కొనియాడారు. అనంతరం ఎస్ఐ దంపతులను దుస్సాలువతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ ప్రసాద్, నర్సీపట్నం డీఎస్పీ శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షుడు Chitikela Taraka Venugopal, M P P Gajjalapu Manikumari, Sarpanch Lochala Sujatha, school committee chairman Lagudu Rajula Naidu, Visakhapatnam soft ball president Mamidi Ramana, convener M V Ramana, కార్యదర్శి శ్రీనివాసరావు, జాయింట్ కార్యదర్శి సూర్య, వైస్ ప్రెసిడెంట్ వి దేవుడు తదితరులు పాల్గొన్నారు.
గెలిచినటువంటి పురుషుల జట్టు వినాలి, బాగా వినాలి మీ క్రీడాకారులు. ఈ పోటీలో గెలిచిన పురుషుల జట్టు మరియు ఒక మహిళా జట్టుకి జాతీయ స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలో పాల్గొనడానికి అర్హులవుతారు. అర్థమైందని చెప్పింది. దీంట్లో గెలిచినటువంటి స్త్రీ జట్టు, పురుషుల జట్టు జాతీయ స్థాయిలో ఆడుకునే అవకాశం మీకు వస్తుంది. అంచేత ఇది స్ఫూర్తిగా తీసుకొని, ఉత్సాహంగా తీసుకొని గెలవడం కోసం ప్రయత్నం చేసి గెలిచి జాతీయ స్థాయిలో మళ్ళీ మీరు వెళ్ళి మీ జిల్లాకి, మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నానండి. ఇది చాలా అవసరం. ఇది ఇక్కడ ఒక మాట చెప్పాలా, స్థానిక నాయకులు బాధపడతారు, కొంతమంది బాధపడతారు. బాధపడినా నాకు నాకే బాగా భయపడినాను.
పండగలకి ఎందుకే బోల్డు డబ్బు ఖర్చు పెడతారు సారాకి మందుకి. సంవత్సరానికి ఒకసారి ఇంట్లో స్పోర్ట్స్ చేయండి, ఊరికి పేరు వస్తుంది, మనకు సంతృప్తి ఉంటుంది. డ్యాన్స్ బేబీ డ్యాన్స్ మూడు లక్షలు ఇస్తారండి డొనేషన్. పిల్లలకి బాగా భోజనం పెట్టరు. బాధపడితే బాధపడినాను, ఏమనుకున్నా మరి నాకు ఏం పర్లేదు. పండగ అయితే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ మూడు నాలుగు లక్షలు, లైటింగ్ నాలుగు లక్షలు, ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెడతారు. ఇటువంటి స్పోర్ట్స్ మీట్కి ఇంతమంది పిల్లలు అన్ని జిల్లాల నుంచి వచ్చారంటే ఎంత గర్వం అండి. ఇన్ని జిల్లాల నుంచి ప్లేయర్స్ వచ్చి ఇక్కడ ఉన్నారంటే మీ ప్రాంతానికి ఎంత గర్వం, మీ ఊరికి ఎంత గర్వం అండి. రండి పైకి రండి, మీ మిమ్మల్ని మీ గురించి చెప్పాలా. నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అదొక స్పోర్ట్స్ ఇంట్రెస్ట్. రోజు పిల్లల్ని తీసుకొచ్చి గ్రౌండ్లో రన్నింగ్ చేస్తుంటాడు. అది చేయాల్సిన లేదు, ఎస్ఐ పోలీసు ఉద్యోగం ఇది ఎందుకు చేయాలా? కానీ ఇంట్రెస్ట్, పిల్లలు రోజు పరిగెట్టించడం, ఎక్సర్సైజ్ చేయించడం. రెండు సార్ నేను చూశాను, నేను చూసిన దగ్గర బుక్స్ కూడా పంపించాను నేను. కొంతమంది పిల్లలు సెలెక్ట్ చేసి కాంపిటీషన్ ఎగ్జామ్స్ ట్రైనింగ్ ఇస్తున్నారు. మన డిఎస్సిలో మీ ఇతని కోచింగ్ ఇచ్చిన పదకొండు మంది ఉద్యోగాలు వచ్చాయి. నేను ఏమంటానంటే అతనికి చెయ్యవసరం లేదు, ఉద్యోగం చేస్తే చాలు, ఇది ఇదంతా ఎందుకు చాకరీ. అయినా సరే ఇంట్రెస్ట్, నేను చేస్తాను సార్ అని. తర్వాత ఈ స్పోర్ట్స్ సార్ నాకు జీతం వస్తుంది, ఎంతో కొంత ఖర్చు పెడతాను సార్ అని మాట్లాడే పరిస్థితి. అందుకే అన్నా ఇటు ఇటువంటి ఎస్ఐలు ప్రతి కాన్స్టిట్యూన్సీలో ఉంటారు, ప్రతి మండలంలో ఉంటారు. సంవత్సరానికి ఒకసారి ఇటువంటి మీట్ పెడితే ఎంత బాగుంటుందండి చూడడానికి, ఎంత అందంగా ఉంటుందండి, ఎంత ప్రోత్సాహంగా ఉంటుందండి. అంటే మనందరం ఈ డిపార్ట్మెంట్ కూడా ఉంటే ఆనందం వేరు. ఇప్పుడు లేవు, ఎక్కడా లేవు. అందుకే మళ్ళీ స్టార్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో మొన్న స్పోర్ట్స్ చేద్దాం, స్పోర్ట్స్ చైర్మన్, ఆంధ్ర రాష్ట్ర స్పోర్ట్స్ చైర్మన్ నాయుడు గారితో నేను మాట్లాడడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా స్పోర్ట్స్ మీట్ పెట్టాలా, ప్రతి కాన్స్టిట్యున్సీలు కూడా స్పోర్ట్స్ మీట్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈవేళ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఎడిషనల్ ఎస్పీ గారు ప్రసాదరావు గారు, మన నర్సీపట్నం డిఎస్పీ గారు శ్రీనివాసరావు గారు, సూర్యచంద్ర గారు తీసుకెళ్ళి ఎలిము తీసుకెళ్తే బాగుంటుంది. ఆ కార్యక్రమం చెప్పి చెప్తున్నాను. అలాగే రాష్ట్రంలో పదమూడు జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారని చెప్పి నాకు నోటు ఇచ్చారు. చాలా సంతోషం అండి. చాలా జిల్లాల నుంచి వచ్చారు. వారందరికీ కూడా మా ప్రాంతం తరపున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అలాగే నా తాలూకు ఆశీర్వాదం కూడా మీ అందరికీ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. మొత్తం జట్లు పురుషుల విభాగం పదమూడు జట్లు, మహిళా విభాగం పదమూడు జట్లు, మొత్తం ఇరవై ఆరు జట్లు పాల్గొన్నాయని చెప్పి నాకు నోట్లు ఇవ్వడం జరిగింది. ప్రతి జట్టుకి పదమూడు జిల్లాల నుండి మొత్తం నాలుగు వందల పదహారు మంది క్రీడాకారులు ఈ పోటీలు పాల్గొంటున్నారని చెప్పి కూడా నాకు నోట్లో ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం. ఇంతమంది మంచి క్రీడాకారులు పిల్లలు ఆ ప్రాంతానికి వచ్చి ఆడుతున్నందుకు ఆ మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. ఇక్కడ ఒక ఇక్కడ ఒక విశేషం ఉంది. మీరంతే మన ప్రాంతంలో ఈ కృష్ణదేవిపేటలో, ఈ కృష్ణదేవిపేట అంటే చాలామందికి ఇక్కడ పిల్లలకు తెలియకపోవచ్చు. అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన ప్రాంతం ఈ ప్రాంతం. ఈ పుస్తకాలు చదువుకుంటారు, అల్లూరి సీతారామరాజు సినిమాలు చూస్తూ ఉంటారు. సినిమా యాక్టర్ కృష్ణ గారి సినిమా తీశారు.